అందరికీ నమస్కారం. ఈరోజు మనం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కొన్ని ఆసక్తికరమైన విషయాలను తేలికైన తెలుగులో తెలుసుకుందాం. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో చిన్నగా వాపు రావడం అనేది సహజం అని చాలా కాలంగా అందరూ అనుకుంటున్నారు. అయితే ఇది నిజం కాకపోవచ్చు అని ఒక కొత్త పరిశోధన చెబుతోంది. ఈ వాపు అనేది మనం జీవించే ఆధునిక పద్ధతుల వల్లే వస్తోందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. వారు ఇటలీ, సింగపూర్ లాంటి పారిశ్రామిక దేశాలలోని ప్రజలను, ఇంకా బొలీవియా, మలేషియాలోని అడవులలో నివసించే గిరిజన ప్రజలను పోల్చి చూశారు. పట్టణాలలో నివసించే వారికి వయసు పెరిగే కొద్దీ ఈ వాపు సమస్య పెరిగి, కిడ్నీ జబ్బుల లాంటివి వస్తున్నాయని గమనించారు. కాని అడవులలో సహజంగా జీవించే గిరిజనులకు ఇలా వయసుతో పాటు వచ్చే వాపు సమస్యలు లేవని తేలింది. వారికి కేవలం ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే వాపు వస్తోంది. దీనిని బట్టి మనం తినే ఆహారం, మనం నివసించే పరిసరాలు మన రోగనిరోధక శక్తిపై చాలా ప్రభావం చూపుతాయని అర్థమవుతోంది. ఒక చిన్నపాటి జనరల్ నాలెడ్జ్ చిట్కా ఏమిటంటే, పసుపులో ఉండే కర్కుమిన్ అనే పదార్థం మన శరీరంలో వాపును తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అందుకే మన వంటలలో పసుపును వాడటం ఆరోగ్యానికి మంచిది. రాత్రి పడుకునే ముందు పాలు, జున్ను లాంటి పాల ఉత్పత్తులు తినడం వల్ల పీడకలలు వచ్చే అవకాశం ఉందని ఒక అధ్యయనంలో తేలింది. దాదాపు వెయ్యి మంది విద్యార్థులపై ఈ పరిశోధన చేశారు. ఇలా పాల పదార్థాలు లేదా తీపి పదార్థాలు తినడం వల్ల కడుపులో కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చని, అది మన నిద్రను పాడుచేసి, కలల తీవ్రతను పెంచుతుందని పరిశోధకులు చెబుతున్నారు. సరైన నిద్ర లేకపోవడం వల్ల కూడా కలలు మరింత స్పష్టంగా, భయంకరంగా వస్తాయని ఈ అధ్యయనం వివరిస్తోంది. భారతదేశంలో జూలై ఒకటవ తేదీన జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఇది గొప్ప వైద్యుడు మరియు పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి అయిన డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ గారి పుట్టినరోజు మరియు వర్ధంతిని పురస్కరించుకుని జరుపుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా వంటి నాయకులు వైద్యులు చేసిన సేవలను, ముఖ్యంగా కరోనా సమయంలో వారి త్యాగాలను కొనియాడారు. ఈ సంవత్సరం ప్రభుత్వం వైద్యుల ఆరోగ్యం మరియు వారి మానసిక ఒత్తిడిపై దృష్టి పెట్టింది. మాస్క్ వెనుక ఉన్న వైద్యుడిని ఎవరు బాగుచేస్తారు అనే నినాదంతో వైద్యులకు సహాయంగా నర్సులు, ఇతర సిబ్బంది ఎంత అవసరమో గుర్తుచేశారు. మీకు తెలుసా, డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ గారి గౌరవార్థం వైద్య రంగంలో విశేష సేవలందించిన వారికి బి సి రాయ్ అవార్డును ఇస్తారు. ఇది భారతదేశంలో వైద్యులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం. చైనా అంతరిక్ష సంస్థ ఒక శుభవార్త చెప్పింది. వారు పంపిన టియాన్వెన్ రెండు అనే అంతరిక్ష నౌక భూమి మరియు చంద్రుడి మొదటి ఫోటోలను తీసి పంపింది.
ఈ నౌకను ఒక గ్రహశకలం నుండి మట్టి నమూనాలను తీసుకురావడానికి పంపారు. ఇది భూమి నుండి దాదాపు పన్నెండు మిలియన్ కిలోమీటర్ల దూరంలో ప్రయాణిస్తోంది. దాని లక్ష్యం కామో ఓఅలేవా అనే గ్రహశకలం దగ్గరకు వెళ్లడం. అక్కడ మట్టిని సేకరించి భూమికి తీసుకువచ్చిన తర్వాత, అది మరో తోకచుక్కను అధ్యయనం చేయడానికి ముందుకు వెళుతుంది. ఈ ప్రయాణం ద్వారా గ్రహాలు మరియు సౌర వ్యవస్థ ఎలా ఏర్పడ్డాయో తెలుసుకోవచ్చని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు. ఒక చిన్న విషయానికి, గ్రహశకలాలు అంటే సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లు. ఇవి ఎక్కువగా మార్స్ మరియు జూపిటర్ గ్రహాల మధ్యలో ఉంటాయి. వీటిని ఆస్టెరాయిడ్ బెల్ట్ అని పిలుస్తారు. మనం సినిమాలు, సిరీస్లు చూసే నెట్ఫ్లిక్స్లో ఇకపై నాసా కార్యక్రమాలను కూడా చూడవచ్చు. నాసా యొక్క నాసా ప్లస్ అనే ఛానెల్ను నెట్ఫ్లిక్స్ ప్రసారం చేయనుంది. దీని ద్వారా మనం రాకెట్ ప్రయోగాలు, వ్యోమగాములు అంతరిక్షంలో నడవడం, అంతరిక్ష కేంద్రం నుండి భూమి యొక్క అందమైన దృశ్యాలు వంటివి ఎలాంటి ప్రకటనలు లేకుండా ప్రత్యక్షంగా చూడవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ మనుషుల కంటే భావోద్వేగాలను బాగా అర్థం చేసుకోగలదని కొన్ని పరీక్షలలో తేలింది. కానీ ప్రజలు మాత్రం ఏఐ నుండి భావోద్వేగపరమైన మద్దతు తీసుకోవడానికి ఇష్టపడటం లేదని మరో అధ్యయనం చెబుతోంది. అదే సందేశాన్ని ఒక మనిషి పంపినట్లు చెబితే మాత్రం దాన్ని స్వీకరిస్తున్నారు. దీనిని బట్టి, మనకు సాంకేతికత ఎంత అందుబాటులో ఉన్నా, నిజమైన మానవ స్పర్శ మరియు సానుభూతికే ఎక్కువ విలువ ఇస్తామని తెలుస్తోంది. ఏఐతో స్నేహం చేయడం వల్ల మన నిజమైన బంధాలు దెబ్బతినే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా, జూలై నాలుగవ తేదీన భారతదేశంలోని పాఠశాల పిల్లలతో మరియు ఇంజనీర్లతో లైవ్లో మాట్లాడబోతున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన రేడియో ద్వారా జరుగుతుంది. బెంగళూరులోని ఇస్రో కేంద్రం నుండి దీనికి సాంకేతిక సహాయం అందిస్తారు. ఇప్పుడు సముద్ర జీవుల గురించి ఒక అద్భుతమైన విషయానికి. కిల్లర్ వేల్స్ అని పిలువబడే పెద్ద తిమింగలాలు మనుషులకు ఆహారాన్ని పంచి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నట్లు శాస్త్రవేత్తలు మొదటిసారిగా కనుగొన్నారు. అవి చేపలు, సీల్స్, కొన్నిసార్లు సముద్రపు పాచిని కూడా మనుషుల దగ్గరకు తీసుకువచ్చి అందిస్తున్నాయి. అలా ఆహారం ఇచ్చిన తర్వాత మనుషులు ఏమి చేస్తారా అని అవి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఒకవేళ మనుషులు ఆ ఆహారాన్ని తీసుకోకపోతే, అవి దాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ మనుషులు తీసుకుని మళ్లీ వాటికి ఇస్తే, అవి ఒక ఆటలాగా మళ్లీ మళ్లీ ఇస్తున్నాయట. ఇది ఒక రకమైన సంభాషణలాగా ఉందని పరిశోధకులు అంటున్నారు. ఒక ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, కిల్లర్ వేల్స్ చాలా తెలివైనవి. అవి నిజానికి డాల్ఫిన్ కుటుంబానికి చెందినవి, పెద్ద తిమింగలం జాతికి కాదు. అవి తమ బృందంతో కలిసి చాలా తెలివిగా వేటాడతాయి. ఈ రోజుకు ఈ విశేషాలు ఇంతే. మళ్లీ మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో కలుద్దాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు మనం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న కొన్ని ఆసక్తికరమైన విషయాలను తేలికైన తెలుగులో తెలుసుకుందాం. వయసు పెరిగే కొద్దీ మన శరీరంలో చిన్నగా వాపు రావడం అనేది సహజం అని చాలా కాలంగా అందరూ అనుకుంటున్నారు. అయితే, ఇది నిజం కాకపోవచ్చు అని ఒక కొత్త పరిశోధన చెబుతోంది. ఈ వాపు అనేది మనం జీవించే ఆధునిక పద్ధతుల వల్లే వస్తోందని శాస్త్రవేత్తలు కనుగొన్నారు. వారు ఇటలీ, సింగపూర్ లాంటి పారిశ్రామిక దేశాలలోని ప్రజలను, ఇంకా బొలీవియా, మలేషియాలోని అడవులలో నివసించే గిరిజన ప్రజలను పోల్చి చూశారు. పట్టణాలలో నివసించే వారికి వయసు పెరిగే కొద్దీ ఈ వాపు సమస్య పెరిగి, కిడ్నీ జబ్బుల లాంటివి వస్తున్నాయని గమనించారు. కాని, అడవులలో సహజంగా జీవించే గిరిజనులకు ఇలా వయసుతో పాటు వచ్చే వాపు సమస్యలు లేవని తేలింది. వారికి కేవలం ఇన్ఫెక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే వాపు వస్తోంది. దీనిని బట్టి మనం తినే ఆహారం, మనం నివసించే పరిసరాలు మన రోగనిరోధక శక్తిపై చాలా ప్రభావం చూపుతాయని అర్థమవుతోంది. ఒక చిన్నపాటి జనరల్ నాలెడ్జ్ చిట్కా ఏమిటంటే, పసుపులో ఉండే కర్కుమిన్ అనే పదార్థం మన శరీరంలో వాపును తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. అందుకే మన వంటలలో పసుపును వాడటం ఆరోగ్యానికి మంచిది. రాత్రి పడుకునే ముందు పాలు, జున్ను లాంటి పాల ఉత్పత్తులు తినడం వల్ల పీడకలలు వచ్చే అవకాశం ఉందని ఒక అధ్యయనంలో తేలింది. దాదాపు వెయ్యి మంది విద్యార్థులపై ఈ పరిశోధన చేశారు. ఇలా పాల పదార్థాలు లేదా తీపి పదార్థాలు తినడం వల్ల కడుపులో కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చని, అది మన నిద్రను పాడుచేసి, కలల తీవ్రతను పెంచుతుందని పరిశోధకులు చెబుతున్నారు. సరైన నిద్ర లేకపోవడం వల్ల కూడా కలలు మరింత స్పష్టంగా, భయంకరంగా వస్తాయని ఈ అధ్యయనం వివరిస్తోంది. భారతదేశంలో జూలై ఒకటవ తేదీన జాతీయ వైద్యుల దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఇది గొప్ప వైద్యుడు మరియు పశ్చిమ బెంగాల్ మాజీ ముఖ్యమంత్రి అయిన డాక్టర్ బిధాన్ చంద్ర రాయ్ గారి పుట్టినరోజు మరియు వర్ధంతిని పురస్కరించుకుని జరుపుకుంటారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, హోంమంత్రి అమిత్ షా వంటి నాయకులు వైద్యులు చేసిన సేవలను, ముఖ్యంగా కరోనా సమయంలో వారి త్యాగాలను కొనియాడారు. ఈ సంవత్సరం ప్రభుత్వం వైద్యుల ఆరోగ్యం మరియు వారి మానసిక ఒత్తిడిపై దృష్టి పెట్టింది. మాస్క్ వెనుక ఉన్న వైద్యుడిని ఎవరు బాగుచేస్తారు అనే నినాదంతో వైద్యులకు సహాయంగా నర్సులు, ఇతర సిబ్బంది ఎంత అవసరమో గుర్తుచేశారు. మీకు తెలుసా, డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ గారి గౌరవార్థం వైద్య రంగంలో విశేష సేవలందించిన వారికి బి సి రాయ్ అవార్డును ఇస్తారు. ఇది భారతదేశంలో వైద్యులకు ఇచ్చే అత్యున్నత పురస్కారం. చైనా అంతరిక్ష సంస్థ ఒక శుభవార్త చెప్పింది. వారు పంపిన టియాన్వెన్ రెండు అనే అంతరిక్ష నౌక భూమి మరియు చంద్రుడి మొదటి ఫోటోలను తీసి పంపింది.
ఈ నౌకను ఒక గ్రహశకలం నుండి మట్టి నమూనాలను తీసుకురావడానికి పంపారు. ఇది భూమి నుండి దాదాపు పన్నెండు మిలియన్ కిలోమీటర్ల దూరంలో ప్రయాణిస్తోంది. దాని లక్ష్యం కామో ఓఅలేవా అనే గ్రహశకలం దగ్గరకు వెళ్లడం. అక్కడ మట్టిని సేకరించి భూమికి తీసుకువచ్చిన తర్వాత, అది మరో తోకచుక్కను అధ్యయనం చేయడానికి ముందుకు వెళుతుంది. ఈ ప్రయాణం ద్వారా గ్రహాలు మరియు సౌర వ్యవస్థ ఎలా ఏర్పడ్డాయో తెలుసుకోవచ్చని శాస్త్రవేత్తలు ఆశిస్తున్నారు. ఒక చిన్న విషయానికి, గ్రహశకలాలు అంటే సూర్యుని చుట్టూ తిరిగే చిన్న చిన్న రాళ్లు. ఇవి ఎక్కువగా మార్స్ మరియు జూపిటర్ గ్రహాల మధ్యలో ఉంటాయి. వీటిని ఆస్టెరాయిడ్ బెల్ట్ అని పిలుస్తారు. మనం సినిమాలు, సిరీస్లు చూసే నెట్ఫ్లిక్స్లో ఇకపై నాసా కార్యక్రమాలను కూడా చూడవచ్చు. నాసా యొక్క నాసా ప్లస్ అనే ఛానెల్ను నెట్ఫ్లిక్స్ ప్రసారం చేయనుంది. దీని ద్వారా మనం రాకెట్ ప్రయోగాలు, వ్యోమగాములు అంతరిక్షంలో నడవడం, అంతరిక్ష కేంద్రం నుండి భూమి యొక్క అందమైన దృశ్యాలు వంటివి ఎలాంటి ప్రకటనలు లేకుండా ప్రత్యక్షంగా చూడవచ్చు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏఐ మనుషుల కంటే భావోద్వేగాలను బాగా అర్థం చేసుకోగలదని కొన్ని పరీక్షలలో తేలింది. కానీ ప్రజలు మాత్రం ఏఐ నుండి భావోద్వేగపరమైన మద్దతు తీసుకోవడానికి ఇష్టపడటం లేదని మరో అధ్యయనం చెబుతోంది. అదే సందేశాన్ని ఒక మనిషి పంపినట్లు చెబితే మాత్రం దాన్ని స్వీకరిస్తున్నారు. దీనిని బట్టి, మనకు సాంకేతికత ఎంత అందుబాటులో ఉన్నా, నిజమైన మానవ స్పర్శ మరియు సానుభూతికే ఎక్కువ విలువ ఇస్తామని తెలుస్తోంది. ఏఐతో స్నేహం చేయడం వల్ల మన నిజమైన బంధాలు దెబ్బతినే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రస్తుతం అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ఉన్న భారత వ్యోమగామి శుభాంశు శుక్లా, జూలై నాలుగవ తేదీన భారతదేశంలోని పాఠశాల పిల్లలతో మరియు ఇంజనీర్లతో లైవ్లో మాట్లాడబోతున్నారు. ఇది ఒక ప్రత్యేకమైన రేడియో ద్వారా జరుగుతుంది. బెంగళూరులోని ఇస్రో కేంద్రం నుండి దీనికి సాంకేతిక సహాయం అందిస్తారు. ఇప్పుడు సముద్ర జీవుల గురించి ఒక అద్భుతమైన విషయానికి. కిల్లర్ వేల్స్ అని పిలువబడే పెద్ద తిమింగలాలు మనుషులకు ఆహారాన్ని పంచి ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నట్లు శాస్త్రవేత్తలు మొదటిసారిగా కనుగొన్నారు. అవి చేపలు, సీల్స్, కొన్నిసార్లు సముద్రపు పాచిని కూడా మనుషుల దగ్గరకు తీసుకువచ్చి అందిస్తున్నాయి. అలా ఆహారం ఇచ్చిన తర్వాత మనుషులు ఏమి చేస్తారా అని అవి ఆసక్తిగా ఎదురుచూస్తున్నాయి. ఒకవేళ మనుషులు ఆ ఆహారాన్ని తీసుకోకపోతే, అవి దాన్ని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతున్నాయి. ఒకవేళ మనుషులు తీసుకుని మళ్లీ వాటికి ఇస్తే, అవి ఒక ఆటలాగా మళ్లీ మళ్లీ ఇస్తున్నాయట. ఇది ఒక రకమైన సంభాషణలాగా ఉందని పరిశోధకులు అంటున్నారు. ఒక ఆసక్తికరమైన విషయానికి ఏమిటంటే, కిల్లర్ వేల్స్ చాలా తెలివైనవి. అవి నిజానికి డాల్ఫిన్ కుటుంబానికి చెందినవి, పెద్ద తిమింగలం జాతికి కాదు. అవి తమ బృందంతో కలిసి చాలా తెలివిగా వేటాడతాయి. ఈ రోజుకు ఈ విశేషాలు ఇంతే. మళ్లీ మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో కలుద్దాం.